మనందరికీ హనుమంతుడు బ్రహ్మచారి అనే తెలుసు. కానీ ఆయనకు పెళ్లి జరిగిందని మీకు తెలుసా? అవును, హనుమంతుడు సువర్చలాదేవిని పెళ్లి చేసుకున్నారు. అసలు రాముడి సేవల్లో ఉండే హనుమంతుడు పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? అది కోరిక కోసం కాదు, చదువు కోసం. ఆశ్చర్యంగా ఉంది కదూ హనుమంతుడి పెళ్లి వెనుక ఉన్న ఆ అసలు కారణం ఇప్పుడు తెలుసుకుందాం. నేను మీ Sattibabu, welcome to Sattibabu stories. Hindu ధర్మంలో హనుమంతుడిని రామభక్తుడిగా, బలవంతుడిగా, ముఖ్యంగా నిత్య బ్రహ్మచారిగా కొలుస్తాం. కానీ ఖమ్మం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లోనూ ఉత్తర భారతదేశంలోనూ హనుమంతుడిని తన భార్య అయిన సువర్చలాదేవితో కలిపి పూజిస్తారు. అసలు రాముడికి సేవకుడిగా, బ్రహ్మచారిగా ఉన్న హనుమంతుడి జీవితంలోకి సువర్చలాదేవి ఎలా వచ్చారు? దీని వెనుక ఉన్న బలమైన కారణం గురుభక్తి మరియు సంపూర్ణ విద్య. చిన్నతనం నుంచే హనుమంతుడు మహాబలవంతుడు మరియు జ్ఞానదాహం కలిగిన వాడు. సూర్యుడిని పండు అనుకుని మింగడానికి వెళ్ళిన హనుమంతుడు ఆ తర్వాత అదే సూర్యభగవానుని తన గురువుగా స్వీకరించాడు. హనుమంతుడు సూర్యుడి దగ్గరికి వెళ్ళి, గురుదేవా, నాకు ఈ ప్రపంచంలో సకల శాస్త్రాలు విద్యలు నేర్పించండి అని అడిగాడు. సూర్యుడు అందుకు అంగీకరించాడు. అయితే సూర్యుడు ఒక చోట స్థిరంగా ఉండడు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆకాశంలోనే ప్రయాణిస్తూ ఉంటాడు. అందుకని హనుమంతుడు కూడా సూర్యుడి రథం వేగానికి సమానంగా సూర్యుడికి ఎదురుగా ఎగురుతూ గురువుగారి వైపు చూస్తూ విద్యను నేర్చుకోవడం ప్రారంభించాడు. ఇది సామాన్యమైన విషయం కాదు. సూర్యుడు తీక్ష్ణమైన వేడిని తట్టుకుంటూ వెనక్కి ప్రయాణిస్తూ విద్యను నేర్చుకోవడం హనుమంతుడి ఏకాగ్రతకు నిదర్శనం. సూర్య భగవానుడు హనుమంతుడికి వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, తర్కశాస్త్రం, మీమాంస ఇలా ఎన్నో విద్యలు అతి తక్కువ కాలంలో నేర్పించాడు. హనుమంతుడి గ్రహణ శక్తి అద్భుతమైనది. గురువు చెప్పింది చెప్పినట్లుగా వెంటనే నేర్చుకునేవాడు. మొత్తం విద్యల్లో నవవ్యాకరణాలు అత్యంత ముఖ్యమైనవి. వీటిని నేర్చుకుంటేనే విద్యాభ్యాసం పూర్తయినట్లు లెక్క. హనుమంతుడు చాలా శ్రద్ధగా అందులోనూ మొదటి ఎనిమిది వ్యాకరణాలు పూర్తి చేశాడు. ఇక మిగిలింది తొమ్మిదవ వ్యాకరణం. ఇది నేర్చుకుంటే హనుమంతుడు సకల విద్యా పారంగతుడు అవుతాడు. సరిగ్గా ఇక్కడే ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. హనుమంతుడు తొమ్మిదవ వ్యాకరణం నేర్పించమని సూర్యుడిని కోరాడు. అప్పుడు సూర్యభగవానుడు ఆలోచనలో పడ్డాడు. ఆంజనేయ, నీకు ఇప్పటికి వరకు నేర్పించగలనివన్నీ నేర్పించాను. కానీ ఈ చివరి విద్యను బోధించడానికి ఒక నియమం అడ్డు వస్తోంది. ఈ తొమ్మిదవ వ్యాకరణం కేవలం గృహస్థులకు, పెళ్లి అయిన వారికి మాత్రమే బోధించాలి. బ్రహ్మచారులకు ఈ విద్యను నేర్చుకునే అర్హత లేదు. నువ్వేమో బ్రహ్మచారివి కాబట్టి నేను ఈ విద్యను నీకు ఉపదేశించలేను అని సూర్యుడు చెప్పాడు. హనుమంతుడు నిరాశ చెందలేదు. గురుదేవా, నేను విద్యను పూర్తి చేయకుండా ఆపలేను. దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని వేడుకున్నాడు. సూర్యుడు, నాయనా, శాస్త్రధర్మాన్ని నేను అతిక్రమించలేను. నువ్వు పెళ్లి చేసుకుని గృహస్థివైతే తప్ప ఈ విద్య నీకు లభించదు. కానీ నువ్వు ఆ జన్మ బ్రహ్మచర్యం పాటిస్తానని ప్రతిజ్ఞ చేశావు. ఇది పెద్ద సమస్య అన్నాడు. హనుమంతుడి విద్యాభ్యాసం ఆగిపోవడం చూసి త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఆలోచించారు. హనుమంతుడు భవిష్యత్తులో రామకార్యం కోసం సిద్ధం కావాలి. అతను సర్వ విద్యా పారంగతుడు కాకపోతే రావణుడి వంటి మహాపండితుడిని, మాయలను ఎదుర్కోవడం కష్టం. అందుకే వారు సూర్యుడికి ఒక పరిష్కారం సూచించారు. హనుమంతుడు వివాహం చేసుకోవాలి, కానీ అది భౌతిక సుఖాల కోసం కాకూడదు. కేవలం ధర్మరక్షణ కోసం, విద్యను పూర్తి చేయడం కోసం మాత్రమే జరగాలి ఆయన నిర్ణయించారు.
కానీ సామాన్య స్త్రీని హనుమంతుడు వివాహం చేసుకుంటే అతని బ్రహ్మచర్య దీక్షకు భంగం కలుగుతుంది. మరి దీనికి పరిష్కారం ఏమిటి? హనుమంతుడి కోసం సూర్యభగవానుడు తన తేజస్సు నుంచి ఒక అద్భుతమైన కన్యను సృష్టించాడు. ఆమె పేరు సువర్చలాదేవి. అయోనిజ తల్లి గర్భం నుంచి పుట్టినది. ఆమె కేవలం సూర్యుడి వర్చస్సు నుంచి ఉద్భవించింది. ఆమె పరమ పవిత్రమైనది మరియు గొప్ప తపస్విని. సూర్యభగవానుడు హనుమంతుడితో ఇలా అన్నాడు: హనుమ, ఈ సువర్చల నా కుమార్తె. ఈమె సామాన్య స్త్రీ కాదు, తపోనిధి. ఈమెను నువ్వు వివాహం చేసుకో. ఈమె నీ బ్రహ్మచర్యానికి ఎటువంటి భంగం కలిగించదు. వివాహం తర్వాత కూడా నువ్వు బ్రహ్మచారిగానే ఉంటావు. దీనిని ప్రజాపత్య బ్రహ్మచర్యం అంటారు. అంటే వివాహం చేసుకున్నా సరే దాంపత్య సుఖాల పట్ల ఆసక్తి లేకుండా కేవలం ధర్మం కోసం కలిసి ఉండటం. ఈ షరతుకు హనుమంతుడు అంగీకరించాడు. కేవలం తన గురువుగారి ఆజ్ఞ మేరకు విద్యను పూర్తి చేయడం కోసం పెళ్లికి ఒప్పుకున్నాడు. జ్యేష్ఠమాసంలో శుద్ధ దశమి నాడు హనుమంతుడు మరియు సువర్చలాదేవిల వివాహం దేవతల సమక్షంలో వైభవంగా జరిగింది. ఈ వివాహం మామూలు మనుషుల పెళ్లి వంటిది కాదు. ఇది జ్ఞానం మరియు తేజస్సుల కలయిక. హనుమంతుడు ప్రాణశక్తికి, వాయువుకు ప్రతీక. సువర్చల సూర్యకిరణాలకు, చైతన్యానికి ప్రతీక. సూర్యకాంతి మరియు గాలి ఎలాగైతే విడదీయరానివో హనుమంతుడు మరియు సువర్చల బంధం కూడా అలాంటిదే. దీనిని పురాణాలు చెబుతున్నాయి. వివాహం పూర్తవగానే హనుమంతుడు గృహస్థు అనే అర్హతను పొందాడు. వెంటనే సూర్యభగవానుడు హనుమంతుడికి ఆ చివరిదైన తొమ్మిదవ వ్యాకరణాన్ని ఉపదేశించాడు. దీంతో హనుమంతుడి విద్యాభ్యాసం పరిపూర్ణమైనది. అతని నవవ్యాకరణం పండితుడు అయ్యాడు. విద్య పూర్తయిన వెంటనే సువర్చలాదేవి హనుమంతుడితో ఇలా అంది: నాదా, మన వివాహం కేవలం మీ విద్యాభ్యాసం కోసమే జరిగింది. మీరు రామకార్యంలో నిమగ్నం కావలసి ఉంది. నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను. అలా సువర్చలాదేవి అంతర్ధానమై నిత్య తపస్సుతో మునిగిపోయింది. హనుమంతుడు తన బ్రహ్మచర్య వ్రతాన్ని కొనసాగిస్తూ సుగ్రీవుడికి మంత్రిగా, ఆ తర్వాత శ్రీరాముడికి దాసుడిగా సేవ చేయడానికి కిష్కింధకు బయలుదేరాడు. చాలామందికి సందేహం వస్తుంది, పెళ్లి చేసుకుంటే బ్రహ్మచర్యం ఎలా ఉంటుంది అని. దీనికి సమాధానం మన శాస్త్రాల్లో ఉంది. వివాహం అనేది కేవలం శారీరక కలయిక కోసం మాత్రమే కాదు, అది ధర్మాచరణ కోసం. హనుమంతుడు మరియు సువర్చలాదేవుల బంధం ఆత్మ మరియు బుద్ధి వంటిది. వారిద్దరూ భౌతికంగా కలవలేదు. సువర్చల అంటే మంచి వర్చస్సు. హనుమంతుడు ఆ జ్ఞానకాంతిని స్వీకరించాడు తప్ప సంసారిక జీవితాన్ని కాదు. అందుకే ఆయన పెళ్లి చేసుకున్నా సరే నిత్య బ్రహ్మచారిగానే పూజలు అందుకుంటున్నాడు. ఈ కథకు ఆధారం పరాశర సంహిత. నేటికీ విశేషమైన రూపంలో స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో ఎల్లండు క్రాస్ రోడ్ సమీపంలో శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఇక్కడ హనుమంతుడు సువర్చలాదేవి పక్కపక్కనే ఉంటారు. గృహస్థులు తమ దాంపత్య సమస్యలు తొలగిపోవాలని ఇక్కడ విశేషంగా పూజలు చేస్తారు. జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు ఇక్కడ కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. హనుమంతుడు సువర్చలాదేవిని పెళ్లి చేసుకోవడం వెనుక ఉన్న ప్రధాన కారణం జ్ఞాన సముపార్జన. ఒక పనిని లేదా విద్యను నేర్చుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడాలి అని హనుమంతుడు నిరూపించాడు. గురువు మాటను జవదాటకూడదని, శాస్త్ర నియమాలు గౌరవించాలని ఈ కథ మనకు చెబుతుంది. అందుకే మనం హనుమంతుని జ్ఞాని నాగ్రగణ్యం అని స్తుతిస్తాం. సువర్చలాదేవి త్యాగం, హనుమంతుడి దీక్ష నేటికీ ఆదర్శం. జై శ్రీరామ్, జై హనుమాన్.